అప్పట్లో దోశల్లోకి ఇడ్లీలోకి చట్నీ లేకపోతే తినేవాళ్ళం కాదు. మరి ఇప్పుడు నల్ల కారపొడి లేకపోతే అస్సలు తినట్లేదు. మీరు చూస్తున్నది Swathi suggu's recipes. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి నల్ల కారపొడి. దీనికోసం నేను బ్లాక్ సిసమ్ ఆయిల్ని వాడుతున్నానండి. ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అనమాట. లీటర్ వచ్చేసి 700 రూపీస్ ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ముందుగా స్టవ్ పైన కడాయిని పెట్టి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, 4 స్పూన్ల వరకు మినపప్పు వేసుకొని ఇవి కాస్త దోరగా వేయించుకోవాలి. కాస్త రంగు మారాక ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు ధనియాలు వేసుకోవాలి. నల్ల కారపొడికి ధనియాల క్వాంటిటీ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ధనియాలు కూడా లో ఫ్లేమ్లో 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలానే 10 నుంచి 15 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. నల్ల కారపొడికి కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మీకు కారానికి తగ్గట్టు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కూడా చక్కగా ఫ్రై అయ్యాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా 5 నుంచి 7-8 వరకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు నీట్గా క్లీన్ చేసి వేయండి. దానికి నార్లు కానీ చిన్న చిన్న తొక్కలు కానీ ఏమైనా ఉంటే నీట్గా క్లీన్ చేసి వేసి అవి డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ కట్టేసి చల్లారిన వరకు ప్లేట్లో వేసుకోవాలి. చల్లారాక ముందుగా ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకున్నాక ఆ తర్వాత వేయించుకున్న దినుసులన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను రాక్ సాల్ట్ వేసానండి. ఈ విధంగా పల్సిస్తూ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని మీరు స్టోర్ చేసుకుంటే 1 or 2 months వరకు స్టోర్ ఉంటుంది. అలానే దోశ పైన వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇడ్లీలో నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. చాలామంది రైస్లో కూడా తీసుకుంటూ ఉంటారు. ఈ పొడి మీరు దోశ పైన వేసుకుంటే బొంబాయి చట్నీ కానీ లేదంటే పల్లీ చట్నీతో కూడా చాలా బాగుంటుంది. లేదంటే మీరు పొడి నంచుకునైనా తీసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.